Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి మనం ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నటువంటి టెట్ పరీక్షల యొక్క షెడ్యూల్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మనకు మే 20 నుండి జూన్ 2 వరకు ఆన్లైన్ విధానంలో టెట్ పరీక్షలు మరి గతంలో అయితే మే 20 నుండి జూన్ 3 వరకు, సో ఒకరోజు అంటే మొత్తం టోటల్గా 15 రోజులు గతంలో అనుకున్నారు. కానీ షెడ్యూల్ ఉండగా అభ్యర్థుల యొక్క విజ్ఞప్తితో మరి ఎన్నికల సంఘం సూచనతో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని పరీక్షలను మరి 10 రోజులకు కుదించారనమాట. సో దాని యొక్క షెడ్యూల్ ఇప్పుడు కంప్లీట్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని తప్పకుండా మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అయితే మొత్తం ప్రతిరోజు కూడా 2 షిఫ్టులతో పరీక్షల నిర్వహణ అనేది ఉంటుందన్నమాట. సో మొత్తం చూసినట్లయితే మనకు ప్రతిరోజు 2 షిఫ్టులు, సో మార్నింగ్ షిఫ్ట్ ఒకటి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఒకటి. సో మొత్తం 20 విడతలుగా సో పరీక్షలు నిర్వహించనున్నారు. మే 20 నుండి మరి టెట్ పేపర్ 2 అండ్ అలాగే మే 30 నుండి టెట్ పేపర్ 1 నిర్వహణ అయితే చేస్తున్నారనమాట. సో మే 15 నుండి హాల్ టికెట్స్ జారీ చేస్తారు. 11 జిల్లాల్లో మరి టెట్ ఆన్లైన్ పరీక్షలు మొత్తం మరి అప్లికేషన్లు వచ్చి 2,86,000. రైట్, ఇక దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనం ఇప్పుడు చూద్దాం. రైట్, ఇక్కడ చూడండి, అఫిషియల్గా మనకు TS TET 2024 examination schedule అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మనకు దీంట్లో పేర్కొన్నది ఏంటంటే ఈ యొక్క ప్రెస్ నోట్లో మనకు date wise, medium wise schedule ఇస్తున్నాము TS TET 2024 ఎగ్జామినేషన్కి సంబంధించి యాజ్ ఫాలోస్ అని చెప్పేసి కింద ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీని యొక్క పట్టికలో మనకి ఈ యొక్క టేబుల్లో మనం చూడొచ్చు. సో మనకు ఫస్ట్ అయితే మనకి ఇక్కడ ఎస్ పేపరు సబ్జెక్ట్ ఏంటని చెప్పేసి ఇచ్చారు, మీడియం ఇచ్చారు, తర్వాత డేట్ ఇచ్చారు, ఏ సెషన్, సెషన్ 1 అండ్ సెషన్ 2 రెండు రకాలుగా ఉంది, మీరు చూసుకోవాలి. ఫస్ట్ అయితే మనకు పేపర్ 2కు సంబంధించి మ్యాథ్స్ సంబంధించినటువంటివి. సో మనకు 20వ తారీఖు, తర్వాత 21, తర్వాత 22, తర్వాత 22 వరకు జరుగుతున్నాయి అన్నమాట. సో పేపర్ 2లో మనకు సోషల్ స్టడీస్కి సంబంధించి మనకు 24 నుంచి మొదలు పెడితే 24వ తారీఖు మైనర్ మీడియం ఉంటుంది. సో అక్కడి నుంచి మనకు 29 వరకు మనకు సారీ అండి 29 వరకు మనకు సోషల్ స్టడీస్ అయితే పెడతా ఉన్నారు. 30వ తారీఖు నుంచి ఇక్కడ చూసుకోవచ్చు పేపర్ 1, 30వ తారీఖు నుంచి పేపర్ 1. మరి ప్రతి ఎగ్జామ్ కూడా సెషన్ 1 సెషన్ 2 ఇక్కడ ఉంటుందన్నమాట, మీరు చూసుకోవాలి. అయితే మాది ఏ సెషన్లో వస్తుంది సార్, ఎలా మాకు ఎట్లా తెలుస్తుంది అంటే అది మనకు హాల్ టికెట్స్లో మెన్షన్ చేస్తారు. అది వచ్చిందాక తెలియదు మనకు మార్నింగ్ సెషన్లో ఉన్నదా, మనది సెషన్ 2లో ఉన్నదా. మన యొక్క ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యాథ్స్ అనుకోండి, ఇప్పుడు మీది 20వ తారీఖు వస్తుందా, 21 వస్తుందా? 21 వస్తే కనుక మార్నింగ్ సెషన్లో వస్తుందా, ఆఫ్టర్నూన్ సెషన్, సెషన్ 1 సెషన్ 2లో వస్తుందా ఏంటనేది మనకు కంప్లీట్గా మనకు హాల్ టికెట్స్లో మెన్షన్ చేసేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకు అక్కడి నుంచి మరి Paper 2 maths minor medium కూడా మళ్ళీ ఇక్కడ మధ్యలో జూన్ 1వ తారీఖు తీసుకొచ్చారు. సో దాని తర్వాత పేపర్ 1, పేపర్ 1. సో లాస్ట్కు మనకు జూన్ 2వ తారీఖున కంప్లీట్ అయిపోతాయి అన్నమాట TET exams, online CBT exams అండి, సిబిఆర్టీ ఎగ్జామ్స్. సో మనకి ఈరోజు ఈ యొక్క అఫీషియల్ మరి ప్రెస్ నోట్ అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. దీని యొక్క పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే కనుక మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ పీడిఎఫ్ అనేది అవైలబుల్గా ఉన్నది. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.